ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్షంలో అంటే ప్రతిపక్షం హోదా కూడా ఈయన పార్టీ ఏదుందంటే అది వైసిపి పార్టీ. అయినా సరే సిగ్గు లేకోకుండా ప్రజలను రెచ్చగొట్టి ప్రజల్లోకి వచ్చి రప్ప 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 అని చెప్పేసి ఇది ఒక ఊట పదం అని చెప్పుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న వైసిపి నాయకులకి అందరికీ నేను మీడియా ద్వారా గుండా తెలియజేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఎందుకు ఆ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు? ఏ ఉద్దేశంతో మీరు ఈ విధంగా లా అండ్ ఆర్డర్ని దెబ్బతీసే విధానంగా మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అనేది మాకు అర్థం కావడం లేదు. ఒకటి గమనించుకోవాలా, రాష్ట్రం బాగుపడాలనుకుంటున్నారా, రాష్ట్రం బాగుపడకూడదు అనుకుంటున్నారా? రాష్ట్రానికి ఒక సీఎంగా నువ్వు పరిపాలన చేసి నీకు చేతగాక పెట్టుబడులు తీసుకురాలేక ఇష్టం వచ్చినట్లు నీ ఇష్టారాజ్యంగా నువ్వు రాజారెడ్డి రాజ్యం నడిపి ఈరోజు నువ్వు ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చిపెట్టి పక్క కూర్చోపెడితే వాళ్ళ మీద కోపంతో మీరు రెచ్చగొడుతున్నారా, లేకపోతే తెలుగుదేశం పార్టీ మీద మీరు రెచ్చగొడుతున్నారా? ఒకతూరు ఆలోచించుకోవాలా. గతంలో ఎంతమంది ఎన్ని రకాలు మాట్లాడినారో, ఎంత బెదిరించి చేసినారో, వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పినారో అనేది కూడా మీకు తెలుసు. అయినా సరే సమర్థించుకొని కొంతమంది నాయకులు, వైసిపి నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బందరు ఆయన మంత్రి, ప్రజానాయకుడు, మాజీ మంత్రిగా చేసి పెళ్ళాము కూడా అతని భార్య కూడా జైలు పాలు చేసి పేదవాళ్ళకి ఇచ్చిన బియ్యం కూడా పందికొక్కులు తిన్నట్లు తిని సిగ్గు లేకుండా మీడియా ముందరకు వచ్చి రాత్రి చేసేది చేసేసి పొద్దున పరామర్శించాలా? ఎవడయ్యా నీకు నేర్పించింది? ఎవడు అసలు నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మంత్రిని కూర్చోబెట్టింది ఆ జగన్ రెడ్డికి బుద్ధి లేదు. ఫస్ట్ 5 ఏళ్ళు దోచుకునేది సాలదా? 5 ఏళ్ళు మీరు మాట్లాడిన మాటలు సాలవా? అంటే మీ యువతలోళ్ళు సహనాన్ని మీరు రెచ్చగొడుతున్నారా? అయినా సరే తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. అక్కడున్న ఎస్పీ ఏం చేస్తున్నాడో మాకైతే అర్థం కావడంలే. అయితే సీఎంఏ ఆర్డర్ ఇవ్వాలనా, లేకపోతే హోమ్ మినిస్టరే ఆర్డర్ ఇవ్వాలనా? మీకు లైవ్లో కనపడుతుందాడా? నువ్వు మీడియాతో రప్ప రప్ప నరికేసి, రాత్రి నరికేసి పొద్దున పరామర్శించాలని డైరెక్ట్ ఒక మాజీ మంత్రి మాట్లాడుతుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారు అనేది నాకేం అర్థం కావడం లేదు. అంటే పోలీసు వ్యవస్థ ఉందా లేదా ఈ రాష్ట్రంలో? అంటే మీరు భయపడుతున్నారా, లేకపోతే ప్రభుత్వానికి నిర్లక్ష్యంగా మీరు వ్యవహరిస్తున్నారా? మీరు ఒకరు ఆలోచించుకోవాలి. అదే గతము వైసిపి ప్రభుత్వంలో టీడీపీ నాయకులు ఇది న్యాయము, అన్యాయము జరుగుతుంది, ఇది న్యాయం జరుగుతుందని మేము రోడ్ల మీదకి వచ్చి ధర్నాలో లేకపోతే ఏదైనా వినపత్రమో ఏదైనా సమర్థించి ఆ రకంగా ఈడ్చుకొని ఈడ్చుకొని పోయి మమ్మల్ని అరెస్ట్ చేస్తారే.
ఈరోజు మీకు అంత కళ్ళెదిరింగా కూడా మీకు మాట్లాడుతుంటే అక్కడ ఉన్న ఎస్పీ ఏం చేస్తున్నాడు, సిఏ ఏం చేస్తున్నాడు, అక్కడ ఉన్న చట్టం ఏం చేస్తుంది అనేది నాకు ఈ పొద్దుడు కూడా అర్థం కావడం లేదు. కాదయ్యా, నరికేసి పెట్రోల్ పోసి అమర్నాథ్ గౌడిని వాళ్ళ చెల్లెల్ని ఏదో అన్నాడని వాళ్ళ అన్న ఆ మాదిరిగా అంటే ఈరోజు అది నరికేసి పెట్రోల్ పోసి అంటిస్తే కూడా దిక్కు దాయలేదు. ఇదే ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో. ఈరోజు మళ్ళీ బీసీల గురించి ఒత్తాసు పలుకుతున్నాడు ఇదే పేర్ని నాని. బుద్ధుండాల రోంతన్న, సిగ్గుండాల రోంతన్న మీడియా ముందుకు మాట్లాడితే. అవు గతంలో మనం ఏం చేసినామో ఈరోజు బీసీల గురించి మాట్లాడే అర్హత నీకుందా? మాట్లాడే అర్హత నీకు ఉంటే మాట్లాడాలా. రోంతన్న బుద్ధి సిగ్గు తెచ్చుకొని ప్రజలని రెచ్చగొట్టే మాట మాట్లాడద్దండి. ఎప్పటికీ ప్రజలను ఇబ్బంది పెట్టే విధానంగా మీరు ప్రోగ్రాంలు కూడా చేయకూడదు. ఏదైతే చట్టం ప్రకారంగా చట్టం ఏ విధంగా మీకు ఉంటుందో ఆ విధంగా చేయండి. మీరు ఈరోజు చేస్తుండే ఉద్దేశం ఏందనేది మాకు తెలుసు. ఎందుకు చేస్తున్నారు మీరు? రాష్ట్రంలో పెట్టుబడులు రాకూడదని లోకేష్ బాబు, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళ నాయకత్వంతో బ్రహ్మాండమైన సుపరిపాలన తొలి అడుగు బ్రహ్మాండంగా జరుగుతుంది, ఆదరిస్తున్నారు. ఇది డైవర్ట్ చేయనీకి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే మీడియాలో దానికి డిబేట్లు జరుగుతాయి, మ్యాటర్ డైవర్ట్ అవుతాయనే ఉద్దేశంతోనే మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారని గ్రహించుకోవాల్సి వస్తుంది. అయినా సరే మాజీ మంత్రిగా, ప్రజానాయకుడిగా నీకన్నా రెండు బుద్ధి ఉండాలా పేర్ని నాని. నేను ఇదే హెచ్చరిస్తున్నా, ఖండిస్తున్నాను. నీ ఈ కాలం నీదనే అనుకోవద్దు, ఇంకోటి అనుకోవద్దు. ఇది మంచి పద్ధతి కాదు, మంచి విధానాలు కూడా కాదు. ప్రజలు, ప్రభుత్వము ఏదన్నా తప్పు చేసింటే నువ్వు ఖండించు, దానికి ఏదనంటే వివరించు. లేదంటే మీ నాయకుడు అసెంబ్లీకి వచ్చేదానికి అర్హత ఉంది కాబట్టి అసెంబ్లీలో ప్రశ్నించు. మనం దొంగసాటుగా పోయి దొంగ వ్యవహారాలు చేసుకుంటా ప్లానింగ్ చేసి మొన్న కూడా మామిడికాయలు పరామర్శించేకపోయినావు రైతుల్ని. ఏం చేసినారు మీరు? మీరు కొన్నారు, నేల మీద తొక్కేస్తున్నారు. ఇదేనా మీ పద్ధతి? ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కూడా కాదు. ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్య విధంగా ఇది చేయండి. ఇప్పటికైనా మీకు తెలిసి ఉంటుంది మా నాయకుడు కక్ష సాధింపులు లేవు అని. మీకు ఏదైనా చేస్తే మీరు ఏదేదో చేసుకుంటా ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతోనే ఇంకా ఉంది. చట్టం చాలా పని చేసుకుంటూ పోతుంది. అయినా సరే పోలీసు శాఖకు మేము ఇదే హెచ్చరిస్తున్నాము. అంత లైవ్లో మాట్లాడుతున్న ఒక మాజీ మంత్రి అతన్ని అరెస్ట్ చేసేదానికి మీకు అర్హత లేదా? లేకుంటే ఎవరో చెప్పాలనా? చట్టము దాని పని చేసుకొని పోయే ఆలోచన మీకు లేదా? మీరు అధికారులు కాదా? నేను ఇదే హెచ్చరిస్తున్నా. పోలీస్ శాఖకి నేను ఇదే హెచ్చరిస్తున్నా. గతంలో మీరు అధికారులు ఏ విధంగా ప్రవర్తించినారు, ఇప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది కూడా కావాలి. నాకేం అర్థం కావడం లేదు. ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఏమన్నా బీహార్? ఒకప్పుడు బీహార్ చెప్పుకుంటుంటే ఇష్టం వచ్చినట్లుగా అట్లంటా ఇట్లంటా అని, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవాల్సి వస్తుంది.
ఇది ఒకరు గమనించుకోవాలా, మీరు కూడా ఆలోచించుకోవాలా. మీరు ఎందుకు భయపడుతున్నారు అధికారులు అనేది నాకు అర్థం కావడం లేదు. తెలుగుదేశమా గవర్నమెంట్ ఉండేది, వైసీపీనా? మీరు ఈ పాటికి ఇమ్మీడియట్లీ తెలుగుదేశం నాయకులు ఆ రోజుల్లో బీసీ నాయకుల్ని ఇళ్ళకొచ్చి మరీ కాపలా కాసి అర్ధరేతుల్లో అరెస్ట్ చేసిన రోజులు ఉన్నాయి ఇదే అధికారులు. ఈరోజు పబ్లిక్గా మాట్లాడుతుంటే కూడా అరెస్ట్ చేయలేదంటే ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.